మీనరాశిలో రాహు శుక్ర సంయోగం ఈ రాశులకు ఆకస్మిక ధన లాభం. 1.5 సంవత్సరాలలో రాహువు తన రాశిని మారుస్తాడు. గత సంవత్సరం రాహువు మీనరాశిలోకి ప్రవేశించాడు. ఈ సంవత్సరం రాహువు ఏడాది పొడవునా మీనరాశిలో ఉంటాడు. మార్చి 31న శుక్రుడు మీనరాశిలోకి ప్రవేశిస్తాడు. ఏప్రిల్ 23 వరకు శుక్రుడు మీనరాశిలో ఉంటాడు. మీనరాశిలో రాహువు శుక్రుడు కలయిక వల్ల ఎదురుగా రాజయోగం ఏర్పడుతుంది. ఈ రివర్స్ రాజయోగం ఏప్రిల్ 24 వరకు కొనసాగుతుంది. చాలా దశాబ్దాల తర్వాత ఈ వ్యతిరేక రాజయోగం అభివృద్ధి చెందింది. ఇది చాలా పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. ఇది రాబోయే 10 రోజుల్లో ఈ మూడు రాసులను అకస్మాత్తుగా అర్థవంతం చేస్తుంది. వృత్తి, వ్యాపారంలో పురోగతిని పొందవచ్చు. ఆ రాసులు ఏవో తెలుసుకుందాం. మీనం. మీన రాశి వారికి ఈ వ్యతిరేక రాజయోగం అత్యంత శుభప్రదం. దీంతో వీరిలో విశ్వాసం పెరుగుతుంది. మీ పెరిగిన శక్తి అనేక పనులను సులభంగా సాధించడంలో మీకు సహాయం చేస్తుంది. వ్యాపారంలో ఏదైనా మంచి జరుగుతుంది. విదేశాలకు వెళ్లే అవకాశం కూడా ఉంటుంది. ఏదైనా పెద్ద కోరిక నెరవేరుతుంది. ఆర్థిక లాభాలు ఉంటాయి. ఆర్థిక పరిస్థితులు మెరుగుపడతాయి. మీ వ్యక్తిత్వం మెరుగుపడుతుంది. మిథునం, జైమిని. ఈ రాజయోగం ఈ వ్యక్తులకు ఉద్యోగాలు, వ్యాపారాలలో లాభాలను ఇస్తుంది. పదోన్నతి పొందవచ్చు. నిరుద్యోగులకు ఉద్యోగావకాశాలు లభిస్తాయి. కెరీర్లో కొత్త అవకాశాలు వస్తాయి. వ్యాపారంలో మంచి ఆర్థిక లాభం ఉంటుంది. మీ యోగ్యత ఆధారంగా మీరు గొప్ప విజయాన్ని సాధించగలరు. కొత్త ఇల్లు, కారు కొనుగోలు చేసే అవకాశం ఉంది. వృషభం, టారూస్. ఈ రాశి వారు ఆకస్మిక ధనలాభాన్ని పొందవచ్చు. ఆదాయ వృద్ధికి బలమైన అవకాశం ఉంది. పాత పెట్టుబడులు కూడా పెద్ద రాబడిని ఇవ్వగలవు. మీరు స్టాక్ మార్కెట్, లాటరీ వంటి ప్రమాదకర పెట్టుబడుల నుండి కూడా లాభం పొందవచ్చు. కుటుంబ సభ్యులతో సంబంధాలు బలపడతాయి.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.